ఇక ఏపీలోని పర్యాటక ప్రాంతాల అభివృద్ధికి 172 కోట్ల కేటాయింపులు. ఇక తెలంగాణకు 142 కోట్లు కేటాయించాము, కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ వెల్లడి. ఇక దేశంలోనే పర్యాటక కేంద్రాల అభివృద్ధికి మూలధన పెట్టుబడుల కోసం రాష్ట్రాలకు ప్రత్యేక సహాయం కింద 2024-25 ఆర్థిక సంవత్సరంలో 3,295.76 కోట్లు మంజూరు చేసినట్లు కేంద్ర పర్యాటక సాంస్కృతిక మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ తెలిపారు. గురువారం రాజ్యసభలో ఓ ఎంపీ అడిగిన ప్రశ్నకు కేంద్ర మంత్రి ఈ మేరకు లిఖితపూర్వక సమాధానం ఇచ్చారు. దేశవ్యాప్తంగా 23 రాష్ట్రాలలో 40 పర్యాటక ప్రాజెక్టులను 3,295.76 కోట్లతో అభివృద్ధి చేయనున్నట్లు తెలిపారు. ఏపీలోని గండికోటతో పాటు అఖండ గోదావరి, రాజమండ్రి పర్యాటక ప్రాజెక్టుల అభివృద్ధికి మొత్తం 172.35 కోట్లు మంజూరు చేసినట్లు పేర్కొన్నారు. అఖండ గోదావరి ప్రాజెక్టులో భాగంగా హేవలాక్ వంతెన, పుష్కర ఘాటును అభివృద్ధి చేస్తున్నట్లు తెలిపారు. ఇక తెలంగాణలోని సోమశిల, రామప్ప పర్యాటక ప్రాంతాల అభివృద్ధికి మొత్తం 141.84 కోట్లు కేటాయించినట్లు కేంద్ర మంత్రి తెలిపారు.